Lok సభలో టీడీపీ విప్గా గంటి హరీష్ మాధుర్ ఎంపికయ్యారు. పార్టీ అధినేత chandrababu naidu హరీష్ ను నియమించారు. ఈ ఎన్నికల్లో హరీష్ amalapuram నుంచి ఎంపీగా గెలుపొందారు. 2019లో ఓటమి పలకరించినా తిరిగి అదే చోట ఈ దఫా సత్తా చాటారు. 3,42,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. lok sabha మాజీ స్పీకర్ దివంగత gmc balayogi కుమారుడే హరీష్ మాధుర్. గతంలో balayogi స్పీకర్గా సభను హుందాగా నిర్వహించి దేశంలో అన్ని పార్టీల నాయకుల మెప్పు పొందారు. ఇప్పుడు హరీష్ కు విప్గా బాధ్యతలు అప్పగించడం ద్వారా తగిన ప్రాధాన్యం ఇచ్చినట్లయింది. కోనసీమ అభివృద్ధికి కృషి చేస్తానని హరీష్ పేర్కొన్నారు. కోనసీమ ప్రజలు ఎదురు చూస్తున్న కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ పనులు వేగవంతం చేయడానికి కేంద్రం నుంచి నిధుల విడుదలకు కృషి చేసి తన తండ్రి ఆశయాన్ని నెరవేరుస్తానని తెలిపారు. ఇక్కడి రైతులకు ఉపయోగపడేలా సెంట్రల్ క్వాయర్ బోర్డు ద్వారా పథకాలు అందించేలా చేస్తానన్నారు. కోనసీమలోని ప్రతి నియోజకవర్గంలోనూ విస్తృతంగా పర్యటించడంతో అక్కడి సమస్యలపై అవగాహన ఉందని, వాటి పరిష్కారంతో పాటు అభివృద్ధి పనులకు ప్రణాళిక రూపొందించినట్లుగా తెలిపారు. ఇక lok సభలో టీడీపీ విప్గా balayogi కుమారుడు గంటి హరీష్ మాధుర్ నియమితులయ్యారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. గణేష్, చెప్పండి.
నుంచి lok sabha సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి తెలుగుదేశం పార్టీ తరఫున 16 మంది ఎంపీలు గెలిచారు. దీంతో ప్రభుత్వ అంటే lok sabha విప్గా amalapuram నుంచి గెలుపొందినటువంటి తెలుగుదేశం పార్టీ దివంగత నేత కుమారుడు హరీష్ మాధుర్ని lok sabha విప్గా చంద్రబాబు నియమించడం జరిగింది. మొత్తం 16 మంది ఎంపీలు ఉంటే అందులో ఎంపీ లావు శ్రీకృష్ణ దేవరాయలకు పార్టీ జాతీయ అధ్యక్షుడిగా అంటే పార్లమెంటు నాయకుడిగా ఎంపీ శ్రీకృష్ణదేవరాయలను ఎంపిక చేయడం జరిగింది. lok సభలో డిప్యూటీ ఫ్లోర్ లీడర్ గా దగ్గుమల్ల ప్రసాదరావును, బైరెడ్డి శబరిలను ఎంపీ చంద్రబాబు నియమించారు. కోశాధికారిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నియమించారు. పార్లమెంటు పార్టీ విప్పుగా అయితే గంటి హరీష్ మాధుర్ నియమించడం జరిగింది. వీరంతా కూడా ఆంధ్రప్రదేశ్ తరఫున ఎక్కువ నిధులు తీసుకురావాలని చెప్పి చంద్రబాబు సూచనలు చేయడం జరిగింది. అంటే దివంగత నేత balayogi కుమారుడికు చంద్రబాబు కీలక స్థానం ఇచ్చారనే చెప్పాలి. ఎందుకంటే గతంలో balayogi lok సభలో స్పీకర్ గా పనిచేశారు. ఆ సమయంలో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల నాయకులను balayogi ఆకర్షించగలిగారు. అయితే ఆయన మరణానంతరం కోనసీమ జిల్లాలోనే ఆయన కుమారుడు వారసుగా రావడం జరిగింది. 2019 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన విడిగా పోటీ చేయడంతో వైఎస్ఆర్సీపీ అనురాధ గెలిచారు. కానీ ఇప్పుడు 2024లో కూటమి బలంతో ఆయన 3 లక్షలకు పైగా మెజార్టీతో balayogi కుమారుడు హరీష్ మాధుర్ గెలిచారు. దీంతో ఆయన lok sabha విప్గా తెలుగుదేశం పార్టీ తరఫున ఆ బాధ్యతలు నిర్వహించబోతున్నారు. lok సభలో ప్రవేశపెట్టబోయేటువంటి బిల్లులు ఏవైతున్నాయో వాటినికి అంటే 16 మంది ఎంపీలు కూడా అంటే విప్ జారీ చేసేటువంటి అధికారం హరీష్ మాధుర్కు ఉండడం జరిగింది. ఎవరు కూడా విప్ అంటే జారీ చేసేటువంటి క్రమంలో ధిక్కరణకు పాల్పడకుండా, ఒకవేళ ధిక్కరణకు పాల్పడితే వారి మీద చర్యలు తీసుకునే విధంగా విప్ బాధ్యతలు అనేవి ఉంటాయి. ఆ బాధ్యతలను ఎంపీ హరీష్ మాధుర్కి ఇవ్వడంతో కోనసీమ జిల్లా ప్రజలైతే హర్షం వ్యక్తం చేస్తున్నారు. తండ్రి కోనసీమ జిల్లాలో చేసినటువంటి అభివృద్ధి ఏ విధంగా ఇప్పటికీ కనిపిస్తూ ఉన్నటువంటి సంకేతాలుగా టీడీపీ నాయకులు చెప్పుకుంటారు. ఇప్పుడు హరీష్ మాధుర్ కూడా కొన్ని లక్ష్యాలతో ఎంపీగా ఆయన రావడం జరిగింది. అసలు amalapuram కి రైల్వే లైన్ అనేది లేదు. దీంతో రైల్వే లైన్ తీసుకురావాలనేది నా చిరకాల కోరిక అని చెప్పి గంటి హరీష్ మాధుర్ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ప్రచారం చేసుకోవడం జరిగింది. దీంతో కోనసీమ జిల్లాకు కోటిపల్లి, నరసాపురం రైల్వే మధ్య రైల్వే లైన్ తీసుకురావాలనేది ఆయన చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రైతులకు ఉపయోగపడేలా సెంట్రల్ క్వాయర్డ్ బోర్డు ద్వారా పథకాలు అందేలా చేస్తానని చెప్పి ప్రజలకు హామీ ఇచ్చారు. కోనసీమ జిల్లాలోని ప్రతి నియోజకవర్గంలోనూ విస్తృతంగా పర్యటించి అక్కడ సమస్యల మీద అవగాహన చేసుకున్నటువంటి గంటి హరీష్ మాధుర్ విప్ బాధ్యతలతో పాటుగానే ఎంపీగా కోనసీమ జిల్లాను మరింత అభివృద్ధి చేస్తానని చెప్పి చెప్పినటువంటి అంశాలను ఇప్పుడు ఆచరణ సాధ్యంగా చూపించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాంట్లో భాగంగానే chandrababu naidu విప్పు బాధ్యతలు హరీష్ మాధుర్కి ఇవ్వడంతో కోనసీమ జిల్లా ప్రజల్లో అయితే హర్షం వ్యక్తం అవుతుంది సార్.